హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నడిశెట్టిని, PNR farmers friend పాశం వారి అబ్బాయిని. ఈరోజు కనుక మనం గుంటూరు మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే, ఈరోజు 14వ తారీఖు శనివారం, ఫిబ్రవరి నెల 2026. ఈరోజు రేపు, ఈరోజు శనివారం, రేపు ఆదివారం గుంటూరు మిర్చి యార్డుకి అయితే సెలవు. ప్రతి వారంలో శనివారం, ఆదివారం గుంటూరు మిర్చి యార్డుకి సెలవు ఉంటుందని మనకందరికీ తెలిసిందే. అయితే రేపు మహాశివరాత్రి పండగ. అందరికీ కూడా, రైతు సోదరులకు అందరికీ కూడా, మన తెలుగు రాష్ట్ర ప్రజల రైతు సోదరులకు అందరికీ కూడా ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి మనం కనుక చూసుకుంటే మిర్చి రేట్లు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా ఉండబోతాయి అనేసి అయితే ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. నేను ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే, నాకు నిన్న, మొన్న, అటు ముందు రోజు అంటే బుధవారం, గురువారం, శుక్రవారం 3 రోజుల నుంచి కూడా నాకు విపరీతంగా ఫోన్లు వస్తున్నాయి. నేను బుధవారం, గురువారం కూడా రైతులతోటి ఫీల్డ్లోకి వెళ్ళాను. ఆన్ ఫీల్డ్లోకి వ్యవసాయదారుల దగ్గరికి, రైతు పండించే రైతు సోదరుల దగ్గరికి అయితే వెళ్ళడం జరిగింది బుధవారం, గురువారం. నిన్న శుక్రవారం అయితే నేను చెప్పాను కూడా మన వీడియోలో. అయితే రైతు సోదరులందరూ కూడా ఎక్కువగా శివరాత్రి పండుగ తర్వాత మిర్చి మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది, పరిస్థితి ఏమిటనేసి అయితే చాలామంది అడగడం జరుగుతుంది. ఫోన్ చేసి అదే అడుగుతున్నారు. నేను రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అదే అడుగుతున్నారు. ఈ ఫిబ్రవరి నెల మొదలైన దగ్గర నుంచి కూడా మిర్చి మార్కెట్ అప్ అండ్ డౌన్గా ఎక్కువ తక్కువగా, ఒకరోజు ఒక విధంగా, ఒకరోజు ఒక విధంగా, ఒక 400-500 అటు ఇటుగా మార్కెట్ నడుస్తుంది. జనవరి నెల బాగానే ఉంది. మరి రేపు శివరాత్రి తర్వాత మిర్చి రేట్లు ఏ విధంగా ఉండబోతాయి అనేసి అయితే అడుగుతున్నారు. పెరుగుతాయా తగ్గుతాయా, ముఖ్యంగా పెరిగే అవకాశం ఉందా తగ్గే అవకాశం ఉందా అనేసి అయితే ఎక్కువ అడుగుతున్నారు. ఎందుకంటే చాలామంది కూడా శివరాత్రి తర్వాత రేట్లు తగ్గుతాయి, రేట్లు తగ్గుతాయి అనేసి అయితే చాలామంది చెప్పడం జరుగుతుంది. దాని కారణంగా కూడా రైతులు కొద్దిగా ఆందోళన గురవుతున్నారు. అంటే ఎంత తగ్గిద్ది అనేసి, అంటే 1000 తగ్గిద్దా, 2000 తగ్గిద్దా, ఈ పెరిగిన మందం మరలా పాత రేట్లకు వస్తాయా అనేసి అయితే ఎక్కువ ఆందోళన చెందడం అయితే జరుగుతుంది. పెరిగిన మందం అంటే కొన్ని కొన్ని రకాలకి 6000 పెరిగినాయి, కొన్ని కొన్ని రకాలకి 8000 పెరిగినాయి, కొన్ని కొన్ని రకాలకి 15,000 కూడా పెరిగినాయి మిర్చి రేట్లు. ఆ పెరిగిన మందం తగ్గుతాయా, లేకపోతే 2-3 వేలు తగ్గి ఆగిపోద్దా, లేకపోతే ఒక 1000 పెరిగిద్దా, ఇదే ఆలోచన. ఎక్కడ రైతు సోదరుల దగ్గర ఎక్కడ కూర్చున్నా, ఎవరితో మాట్లాడినా ఇదే ఆలోచన, ఇదే డిస్కషను, ఇదే అడుగుతున్నారు కూడా ఫోన్ చేసి కూడా. మరి శివరాత్రి తర్వాత మిర్చి మార్కెట్ ఏ విధంగా ఉండబోతుందని చూసుకుంటే, ఈ ఫిబ్రవరి నెల మొత్తం కూడా మిర్చి మార్కెట్ ఒక 500 నుంచి 600, 700 దాకా అప్ అండ్ డౌన్ అయితే ఆడటం జరుగుతుంది.
అయితే రేపు ఆదివారం సెలవు కదా, మరి సోమవారం మంగళవారం పరిస్థితి ఏమిటనేసి ఎక్కువ సోమవారం మంగళవారం గురించి అడుగుతున్నారు. సోమవారం మంగళవారం ఏ విధంగా ఉండబోతుంది? అయితే సోమవారం మంగళవారం ఉండే రేట్లకి బుధ గురు శుక్ర ఈ 3 రోజులు ఉండే రేట్లకి ఎలాంటి సంబంధం ఉండదు. ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఉంది. సోమవారానికి మంగళవారానికి బుధ గురు శుక్ర ఈ 3 రోజులకి, సోమ మంగళ ఈ 2 రోజులకి చిన్న లాజికల్ పాయింట్ ఒకటి ఉంది ఇక్కడ. ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలా రైతు సోదరులు. అసలు ఏమిటి ఈ 2 రోజులకి తర్వాత 3 రోజులకి అసలు తేడా ఏమిటి, అసలు ఈ 2 రోజుల్లో ఏం జరగబోతుంది, తర్వాత 3 రోజుల్లో ఏం జరగబోతుంది అనేసి అయితే ఇక్కడ మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం. మీరు ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయొద్దు, చివరి వరకు పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే విషయం చాలామంది రైతు సోదరులకి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన వ్యక్తిగత అభిప్రాయాలు ఉంటాయి. నేను రైతులతో మాట్లాడినప్పుడు వాళ్ళ ఆలోచన విధానాన్ని నేను క్యాల్కులేట్ చేసుకొని మీతో చెప్పడం జరుగుతుంది. కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చినా నచ్చకపోయినా రైతు సోదరులారా, మీరు నేను చెప్పింది మీకు నచ్చితే ఎస్ అని కామెంట్ చేయండి, నచ్చకపోతే నో అని కామెంట్ చేయండి. అంటే ఇది ఎంతమంది రైతు సోదరులు చూస్తున్నారు, ఎంతమంది నా మాటతో ఏకీభవిస్తున్నారు, రైతులందరూ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనేసి అయితే నేను తెలుసుకోవటానికి కోసం మిమ్మల్ని అడుగుతున్నాను. నచ్చితే ఎస్ అని కామెంట్ చేయండి, నచ్చకపోతే నో అని కామెంట్ చేయండి. నా అభిప్రాయం. ఎవరు ఏది చెప్పినా రేటు పెరుగుదల అనేది ఎవరు ఏం చెప్పినా అని గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, పరిస్థితులను బట్టి రేపు ఏం జరగబోతుంది అనేది ఒక ఊహాగానంగా ఎవరు చెప్పినా అదే ఉంటుంది. అది ఏ పంటకైనా సరే, మిర్చి పంటకైనా సరే, వడ్లకైనా సరే, మరి బంగారానికైనా సరే, వెండికైనా సరే, ఏ వస్తువుకైనా మార్కెట్లో వ్యాపారానికి సంబంధించిన ఏ వస్తువు అయినా సరే, అది తినే వస్తువు కావచ్చు, ఆడుకునే వస్తువు కావచ్చు, దాచిపెట్టుకునే విలువైన బంగారం లాంటి వస్తువుల గురించి అయినా కావచ్చు. అయితే మనం ముఖ్యంగా ఇక్కడ చెప్పుకునేది ఎర్ర బంగారం గురించి, గుంటూరు ఘాటు మిర్చి గురించి మనం చెప్పుకునేది. మిర్చి అయితే ఎందుకంటే రేపు ఆదివారం శివరాత్రి పండుగ సందర్భంగా నాకు తెలిసి చాలామంది రైతు సోదరులు కూడా రైతులు ఇటు కూలీలు కానీ, అంటే మిరపకాయలు కోసే కూలీలు కానీ, మిరపకాయలు తొక్కే హమాలీలు కానీ, ఇట్లా అందరూ కనుక చూసుకుంటే ఈ రోజు నుంచి అంటే నిన్న శుక్రవారం నైట్ నుంచే శ్రీశైలం వెళ్ళే వాళ్ళు నడిచి వెళ్తుంటారు. మరి కోటప్పకొండ వెళ్ళే వాళ్ళు ఈరోజు సాయంత్రం నుంచే వెళ్ళటం, రేపు ఉదయాన్నే వెళ్ళటం, అంటే దైవ దర్శనానికి అయితే వెళ్ళటం జరుగుతుంది. అంటే శని ఆది 2 రోజులు కూడా దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు మిర్చి బస్తాలు సోమవారం మిర్చి యార్డుకి రావాలి అంటే గతంలో లాగా అంత స్పీడ్గా రావు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే సోమవారం మిర్చి యార్డుకి రావాలి అంటే ఆదివారమే మిరపకాయల బస్తాలు తొక్కుకోవాలా, ఆదివారం నైట్ బయలుదేరి సోమవారం తెల్లారేపాటికల్లా మిర్చి యార్డుకి అందాల. కాబట్టి శని ఆది ఈ 2 రోజులు కూడా కూలీలు, కోత కోసే కూలీలు కావచ్చు, లేకపోతే మిరపకాయల బస్తాలు తొక్కే కూలీలు కావచ్చు, వీళ్ళు దైవ దర్శనానికి అటు కోటప్పకొండ కావచ్చు, ఇటు శ్రీశైలం కావచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంకా కొద్దిగా దూర ప్రాంతాలకైతే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. శని ఆది 2 రోజులు కూడా దైవాజ్ఞలోకి వెళ్ళి సోమవారం మరలా పనిలోకి రావాలి అంటే ఆ 2 రోజులు నిద్రగాసి కాలినడకన నడిచి అలసిపోయి ఉంటారు కాబట్టి సోమవారం కూడా హమాలీలు అంత తొందరగా రాకపోవచ్చు మిరపకాయల బస్తాలు తొక్కటానికి. అంటే సోమవారం గుంటూరు మిర్చి యార్డుకి దిగుమతులు తక్కువ వస్తాయనేసి నా ఉద్దేశం. ఎందుకంటే గురువారం శుక్రవారం తొక్కించుకున్న బస్తాలు అవి అయితే ఒకవేళ శుక్రవారం ఎక్కువ తొక్కించుకుంటారు. శుక్రవారం తొక్కి శని ఆదివారం మార్కెట్ సెలవు కదా సోమవారం పోదాం అనుకున్న బస్తాలే సోమవారం వస్తాయి. ఈ 2 రోజులు సెలవు కాబట్టి అంటే సోమవారం మిర్చి బస్తాలు కొద్దిగా తక్కువ రావడానికి అవకాశం ఉంది. సోమవారం మంగళవారం ఈ 2 రోజులు. మళ్ళీ బుధవారం గురువారం శుక్రవారం యథావిధిగా అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ వారంలో మిర్చి మార్కెట్లు తగ్గాయి కాబట్టి అంటే అన్ని రకాలకు తగ్గల, కొన్ని కొన్ని రకాలకి 500 నుంచి 800 తగ్గింది, కొన్ని కొన్ని రకాలకి 200 నుంచి 700 వరకు పెరిగింది. అందుట్లో పెరిగిన రకాలు ఏమిటి, తగ్గిన రకాలు ఏమిటి కూడా మనం చూద్దాం. చివరి వరకు వీడియో చూడండి. ఈ రెండు శని ఆది 2 రోజులు కూడా హమాలీలు శివనామస్మరణతో ఉంటారు కాబట్టి సోమవారం మంగళవారం మిర్చి బస్తాలు తక్కువ వస్తాయి కాబట్టి ఏదైనా కానీ సోమ మంగళవారాలు మిర్చి మార్కెటు తగ్గకపోవచ్చు అనేది నా అభిప్రాయం.
మిర్చి బస్తాలు తక్కువ వస్తాయి కాబట్టి తగ్గకపోవచ్చు అనేది నా అభిప్రాయం. పెరగడం అంటే భారీ స్థాయిలో అయితే పెరగదు, కానీ 1000, 1500, 2000 అట్ట పెరగదు. కానీ పెరిగితే ఒక 300 నుంచి 600 ఈ మధ్యలో పెరిగిద్ది అనేసి అయితే నా అభిప్రాయం. మరి నా అభిప్రాయం నిజము అని మీరు అభిప్రాయం ఇస్తే, అభిప్రాయపడితే ఎస్ అని కామెంట్ చేయండి. నా అభిప్రాయం కరెక్ట్ కాదు, ఇది ఆలోచన తప్పు అని అనుకుంటే నో అని కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసేటప్పుడు మీరు ఏ ప్రాంతం నుంచి, ఏ జిల్లా నుంచి, మీ ఊరిలో మిరపతోటలు ఏ విధంగా ఉన్నాయి, దిగుబడులు ఏ విధంగా ఉన్నాయి కూడా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. కామెంట్ చేయటానికి పెద్ద ఖర్చు కూడా అవసరం లేదు కదా, రూపాయి కూడా ఖర్చు పెట్టే పని లేదు కదా. కాబట్టి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా ఆలోచన అయితే ఇది. మరి కొన్ని కొన్ని రకాలకి తగ్గిందనేసి అయితే మనం చెప్పుకున్నాము, కొన్ని కొన్ని రకాలకి పెరిగిందని అయితే మనం చెప్పుకున్నాం కదా ఇంతకుముందు ఈ వీడియోలోని. మరి ఆ తగ్గిన రకాలు ఆ పెరిగిన రకాలు కనుక చూసుకుంటే ఎక్కువగా తగ్గిన రకం ఏదైనా కనుక ఉంది అంటే ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్ మిర్చి చెప్పుకుంటే ఇదైతే ఈ వారంలో, అసలు ఈ వారంలోనే కాదు, ఈ 10 రోజుల్లో భారీగా పడిపోయిందని చెప్పుకోవచ్చు. ఎంతలా పడిపోయింది అంటే 49,000 నుంచి 31,000, 32,000కు వచ్చింది. అంటే దగ్గర దగ్గర 17,000 రూపాయలైతే భారీగా పడిపోయింది. మరి ఎల్లో గోల్డ్ మిర్చి ఈ విధంగా ఉంటే మరి సింజెంటా బ్యాడీ 2043 కనుక చూసుకుంటే ఇది పెరిగిందని చెప్పుకోవచ్చు ఈ 10 రోజుల్లో. అంతకుముందు 27,000, 28,000 నుంచి ఇప్పుడు 35,000 నుంచి 37,000 వరకు. కొన్ని అంటే నాణ్యతను బట్టి మిర్చి మార్కెట్ 35,000 రకాలు ఉన్నాయి, 36,000 ఉన్నాయి, 37,000 ఉన్నాయి. అంటే ఎల్లో మిర్చి కంటే కూడా ఎల్లో మిర్చి 17,000 తగ్గితే సింజెంటా బ్యాడీ 2043 కనుక చూసుకుంటే ఒక 5,000 నుంచి 7,000 వరకు అయితే పెరిగిందని మనం చెప్పుకోవచ్చు. మరి వీటితో పాటు మరి డీడీలు కనుక చూసుకుంటే డీడీ కానీ 341 కానీ ఇది కనుక చూసుకుంటే ఒక వారం ఒక రకంగా, ఒక వారం ఒక రకంగా ఉంటుంది. ఒక వారం ఒక 1000 డౌన్ అయితే ఒక వారం ఒక 500-600 డౌన్ అవుతుంది. మిర్చి మార్కెట్ అయితే ఆ విధంగా అయితే కొనసాగింది. మరి వీటితో పాటు బంగారం బుల్లెట్ ఈ రకాలు కూడా అంతే విధంగా అప్ అండ్ డౌన్గా అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన రకం ఏంటంటే రీసెర్చ్ వెరైటీలు, లావు రకాలు రీసెర్చ్ వెరైటీలు కనుక చూసుకుంటే ఇదైతే తగ్గలేదని చెప్పుకోవచ్చు. ఈ రకాలు వచ్చేసరికి జెమిని, ధన, ఆది, ఎర్ర బంగారం, సూపర్ 10 ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే ఈ లావు రకాలకైతే రేటు తగ్గలేదని చెప్పుకోవచ్చు, అలాగే కొనసాగుతుంది. 21,000 నుంచి 23,000 దాకా మార్కెట్లో నడుస్తుంది. ఒకానొక దశలో గుంటూరు మిర్చి మార్కెట్ కంటే కూడా కళ్ళాల్లోనే పెంచుకుంటున్నారు. గుంటూరు మిర్చి మార్కెట్లో 21,500, 22,000 పడ్డాయి అన్నప్పుడు నాకు చాలామంది రైతు సోదరులు మా ఊరి మా కళ్ళంలో 23,000 కొన్నారన్న అనేసి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అన్న మీరేందన్నా 22,000, 21,500 అంటున్నారు, మా ఊర్లో 23,000 కొన్నారు కదన్నా అనేసి అయితే చాలామంది చెప్పడం జరిగింది. అంటే లావు రకాలకైతే డిమాండ్గా ఉందని అయితే చెప్పుకోవచ్చు. అన్ని రకాలకి ఈ డీడీలు కానీ, 341 కానీ, నెంబర్ 5 కానీ, బంగారం, బుల్లెట్ ఇలాంటి రకాలు ఒక 500-600 అప్ అండ్ డౌన్గా నడిచిన ఈ లావు రకాలు జెమిని, ధన, ఆది, ఎర్ర బంగారం ఇలాంటి రకాలు ఒక 500-600 అటు ఇటుగా ఉండటం అయితే జరిగింది. కానీ పడిపోలేదు, రేట్ అయితే పడిపోలేదని మనం చెప్పుకోవచ్చు. ఈ లావు రకాలకి ఎప్పుడైతే డిమాండ్ వస్తుందో ఆటోమేటిక్గా క్లాసిక్, ఆర్మర్ ఇలాంటి రకాలకు కూడా రేటు పెరగడానికి పుష్కలంగా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇవి ఈ కాయల్లోకి మిక్స్డ్కి ఉపయోగపడతాయి కాబట్టి ఈ రకాలకు కూడా కొద్దిగా రేటు పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ మన గతంలో కనుక చూసుకుంటే ఈ రకాలు 11,000, 12,000, 7,000 కాంచి 11,000, 12,000 నడిచాయి. కానీ ఇప్పుడు కనుక చూసుకుంటే 18,000, 18,500 దాకా నడిచాయి. ఒక్కొక్క సందర్భంలో 19,000 కూడా దాటాయి. కానీ ఇప్పుడు 18,000 నుంచి 18,500 మధ్యలో ఒక 200-300 అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది. మరి వీటితో పాటు మనం కనుక తేజాలు కనుక చూసుకుంటే తేజాలు మిర్చి మార్కెట్ ఒకనొక దశలో 22,000 వరకు అయితే పోవడం జరిగింది. కానీ ఇప్పుడైతే 18,000 నుంచి 18,500, 19,000 ఒక వారం ఆ విధంగా, ఒక వారం ఈ విధంగా అయితే ఉండటం జరిగిందని మనం చెప్పుకోవచ్చు. మనం మొత్తంగా కనుక చూసుకుంటే సోమ మంగళవారాలు అయితే మిర్చి మార్కెట్ అయితే తగ్గదు అనేసి అయితే నా అభిప్రాయం. మరి బుధ, గురు, శుక్రవారాల మటుకు ఖచ్చితంగా కొద్దిగా తగ్గటానికైతే అవకాశం ఉంది అనిపిస్తుంది. అయితే భారీ స్థాయిలో అయితే పడిపోదు. 1000, 1500, 2000 అట్టయితే తగ్గదు. తగ్గితే ఒక 200 నుంచి 300-500, అంత మించి అయితే ఎక్కువే తగ్గదు. అయితే నేను రైతు సోదరులకి ప్రతిసారి కూడా మన వీడియోలో చెబుతున్నాను, మీరు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి మిర్చి అమ్మాలి అనుకుంటే సరైన నాణ్యతా ప్రమాణాలు పాటించి తీసుకురండి. ప్రతిసారి కూడా మన వీడియోలో చెప్పడం జరుగుతుంది.
చల్లదనాలు, మెతకలు, ఆరుదల సరిగ్గా లేని నీళ్లు కొట్టి తీసుకురావద్దు. పూర్తి స్థాయిలో గ్రేడింగ్ చేయండి. అంటే తాలుగాయ కానీ, నల్లగాయ కానీ, మచ్చకాయ కానీ ఏమీ లేకుండా నీట్గా, క్లీన్గా ఏరి గ్రేడింగ్ చేసుకొని మంచి రైతు తీసుకొచ్చుకుంటే మంచి రేటు పట్టడానికి అవకాశం ఉంటుంది. మిర్చి మార్కెట్ ఈ వారం తగ్గటానికి ప్రధాన కారణాల్లో ముఖ్యంగా చెప్పుకుంటే నాణ్యతా లోపం కారణంగా ఈ ఫిబ్రవరి నెలలో ఈ 10 రోజుల నుంచి కూడా మిర్చి మార్కెట్ అప్ అండ్ డౌన్ అవుతుంది. మొన్న కనుక చూసుకుంటే మంగళవారం రోజు వ్యాపారస్తులు మిరపకాయలు కొని కూడా మచ్చుకెళ్ళి క్యాన్సిల్ చేశారు. నేను ఆ విషయం కూడా మన వీడియోలో చెప్పాను ఇంతకు ముందు. కాబట్టి క్యాన్సిల్ ఎందుకు చేశారు అంటే నాణ్యతా లోపం. కొత్త కాయలనే క్యాన్సిల్ చేశారు. కానీ ఏసీ కాయలు, డీలక్స్ కాయలు, సూపర్ డీలక్స్లు, బెస్ట్ కొన్న కాయలు క్యాన్సిల్ చేయాలి, కొత్త కాయలనే క్యాన్సిల్ చేశారు. ఎందుకంటే నాణ్యతా లోపం కారణంగా. అది మిర్చి మార్కెట్ పెరుగుదల తగ్గుదల అనేది మన ఈ సంవత్సరం అనేది మన రైతు సోదరుల చేతుల్లోనే ఉందని చెప్పుకోవచ్చు. ఎంత డిమాండ్గా అమ్ముకోవాలనేది కూడా మన ఇష్టం. ఈ సంవత్సరం రైతుల సంవత్సరం, వ్యాపారస్తుల సంవత్సరం కాదు, కూలీల సంవత్సరం కాదు. ఈ సంవత్సరం రైతుల సంవత్సరం కాబట్టి రైతులే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.